చాలా thanks అమ్మా. నా పుట్టినరోజు చూడాలన్న కోరిక కోరిన నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం.
అంటే చికెన్ అదిరిపోయిందన్నా, సూపర్.
నేనే చేసా, ఇంకేసుకో తమ్ముడు.
Very nice, very nice, super.
అసలు మీ ఇద్దరి లవ్వు ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది?
అబ్బా అబ్బా అబ్బా, ఇల్లు ఏం కట్టారన్నా అన్నా అది ఓ అలాగా.
నకిరేకల్ టేక్ తమ్మి. అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు I love చెప్పుకుంటారు? అలా వెళ్ళిపోయింది ఏంటి తమ్ముడు?
అంటే అన్నా, మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నయ్యకి తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా. కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినానయ్యా.
Thank you తమ్ముడు. వాళ్ళన్నే కాదు, ఎవరొచ్చినా సరే మీ పెళ్ళి నేను జరిపిస్తా తమ్ముడు. తనకి ధైర్యం నేను చెప్తా.
ఓ అమ్మ, వీడి ఇంట్లో ఉంటే డేంజరే. అన్నా, నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా?
ప్రజల కోసం?
నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా.
ప్రజల కోసమా?
అవునన్నా, నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో. నవతరానికి నాయకుడివి, యువతరానికి యువకుడివి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతివి.
ఏయ్,
వెళ్ళన్నా వెళ్ళు, కొన్ని లక్షల సమస్యలు నీకోసం వెయిట్ చేస్తున్నాయి. ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు. గుడులు కట్టించుకో, విగ్రహాలు పెట్టించుకో, జేజేలు కొట్టించుకో, ఆ లక్షల సమస్యలను తీర్చు. ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు, అది నువ్వే కావాలి. వెళ్ళన్నా వెళ్ళు. ఆ
ఈ దెబ్బతో అన్ని పార్టీలు నా పార్టీలో చేరాలి.
ఈడికి మన జోలికి రాడు.
ఆడాడ పోతాడు రా, ఆడాడక పోలేడు. ఆగో, కత్తిసింది తెలుసా నీకు?
ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు.
తెలుసా? ఎక్కడా?
ఆ కుడి పక్కన చివరి ఇల్లు.
నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకినే
నా కొడక.
ఏమైందన్నా?
కమెడియన్లా కనపడుతున్నానంట్రా? అసలు మా నాన్న ఎంత పెద్ద విలనో తెలుసా నీకు?
అరే నాకెందుకు ఎరకలేదానా, పెద్ద విలన్ గిరిబాబు. ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం.
ఏంట్రా వాగుతున్నావు?
ఏం లేదన్నా.
నీ
నీ పదము సోకినే
చూస్తావేంట్రా, ఇల్లు అడుగు.
ఇగో అమ్మా.
గో చేయి ఖాళీ లేదు బాబు.
ఏ అడుక్కోనికి రాలే, గా కత్తి సినిమా నిలీదేనా కాదా?
ఎవడ్రా నువ్వు? ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు. ఆ కత్తి సీను
పగిలిందా?
తగిలిందానా? గదేందానా, దాని పేరు చెప్తే బస్తోళ్ళే కాదు ఇంట్లో కూడా వాడు వస్తలేదు. గా సీనుగాడు దొరికితే అక్కడ నీ దండం పెడతాను అక్క. కానీ మేము కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావేంది అక్కో?
ఏమన్నావు తమ్ముడు?
అవును, ఆంటీ కొట్టడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చింది నేనే.
నిజంగానా?
ఎస్, వీడిగా తీసుకొచ్చింది నేను.
నా బంగారు నా బంగారు కొండ. రండి లోపలికి వెళ్దాం.
వస్తాంగా.
రౌడీలు మీరు కూడా లోపలికి రండి. తినండి, బాగా తినండి. కొంచెం ఉప్మా వేసుకోండి.
ఈ మర్యాదల తర్వాత ముందు సీను గడు ఎక్కడ ఉన్నాడో చెప్పు.
వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదండి. వాడు మా నాన్నరికి వెళ్ళి ఉంటాడు.
మీ నాన్న దగ్గరకా?
ఆ, మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా గూడూరులో దిగండి.
ఆయన ఎవరు, ఎక్కడ ఉంటాడు? ఆ దిగాం,
అక్కడి నుంచి పంబలే సెంటర్కి వెళ్ళండి.
ఆ వెళ్ళాం.
అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి, ఎవరైనా చెప్పేస్తారు.
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
అవును.
నెక్స్ట్ ఐటమ్ అగ్నిపర్వతం. ఈ చిత్రం నుండి సూపర్ స్టార్ కృష్ణగా మీ ముందుకు వస్తున్నారు పచ్చి పులుసు నాగేశ్వరరావు. ఇప్పుడు మన డిస్కో స్టార్ పచ్చి పులుసు గారికి చిన్న సత్కారం. పచ్చి పులుసు నాగేశ్వర గారికి, డిస్కో స్టార్ నాగేశ్వర గారికి.
గురుగారు, మీకోసం ఎవరో వచ్చారు.
ఫ్యాన్స్ అయితే పంపించు, కస్టమర్స్ అయితే కూర్చోబెట్టు.
అలాగే.
చెప్పండి, అక్కడి నుంచి వచ్చారు?
యుగంధర్, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, డేట్ ఎప్పుడు? ఇండోరా అవుట్డోరా? సౌండ్ లైటింగ్ మీద మాదా? అమ్మాయిలు ఎంతమంది కావాలి? చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ రెడీగా ఉన్నారు. యంగ్ హీరోస్ పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఎన్టీఆర్, మహేష్ బాబు కావాలా? నన్నే మేనేజ్ చేయమంటారా?
మేము వచ్చింది మీ సీన్ గారి కోసం.
What's the matter?
అలా చేసండి కొడుకు.
<laughs> నా కొడుకు నాకే ఎన్నోసార్లు దెబ్బేశాడు. ఆఫ్టర్ ఆల్ మీరెంత పొండదలగే.
అన్నా, ఇప్పుడు మనం గిని దొలకపోకపోతే శంకరన్న మనల్ని మర్డర్ చేస్తాడు.
పచ్చి పులుసు గారు, మీరు అర్జెంటుగా మాతో పాటు హైదరాబాద్కి మా శంకరన్న దగ్గరకు రావాలి.
ఏంటి? నేనెందుకు రావాలరా? వాడు ఏమైనా నాలాగా రికార్డింగ్ డ్యాన్స్ చేస్తాడా?
సెంటిమెంట్ తో విలనిజం ప్లే చేస్తుంటాడు.
ఓహో,
ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళకపోతే మమ్మల్ని చంపేస్తాడు మా శంకరన్న.
శంకరన్న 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 ఎవడ్రా వాడు?
హైదరాబాద్కే లిక్కర్ కింగ్.
లిక్కరా?
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమ ఢమ ఢమరుకనాదానందాయ, ఓం నమో నిటలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ ధిమి ధిమి తాండవ కేళీలోలాయ.
అన్నా, ఆ సీనుగాడి బాబుని తీసుకొచ్చా.
లిక్కర్ శంకర్ అంటే నువ్వేనా భయ్యా?
నీ అబ్బా, అమ్మాయిని తీసుకురమ్మని నీ కొడుకు ఫోన్ కొట్టు.
అడ్డడ్డడ్డడ్డే, ఫోన్ కొడితే వచ్చేయడానికి ఆడేం వన్ నాట్ ఎయిట్ కాదు భయ్యా, వరస్ట్ నా కొడుకు.
నిన్ను చంపేస్తానంటే రాడా?
అస్సలు రాడు, వాడికి నాకు పడదు. మనోడికంతా చెప్పాను, నైట్ మీకు మందులో చెప్తాడు వినండి.
మందులోనే ఎందుకు వినాలి?
మంచి ఎప్పుడు మందులోనే వినాలి, చెడెప్పుడు చెవిలోనే చెప్పాలి బంగారం.
ఎదవ సూక్తులు చెప్పకు.
యుగంధర్,
ఇప్పుడు వాడిని ఎలా పట్టుకోవాలి పచ్చి పులుసు?
ఇదిగో వాడు ఫోటో.
అంటే ఈ ఫోటో తీసుకెళ్లి ప్రింట్లు తీసి రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో అంటించమంటావా?
డ్రెస్సే అనుకున్నాను, మనిషి కూడా అక్కడే ఉండిపోయావా? వైన్ షాపుల్లో అతికించండి, ఎందుకంటే ఈ మధ్య జనాలు ఎక్కువగా వైన్ షాపులకే వస్తున్నారు.
ఓ
వీడిని పట్టుకున్న వాడికి జీవితాంతం రోజు ఒక ఆఫ్ ఫ్రీ అని ప్రకటించండి. పాతాళంలో దాక్కున్నా పట్టుకొచ్చి మీకు ఇస్తారు. మందుకంత పవరుంది భయ్యా. యా చూడు బంగారం, ఒక సుమోలో ఒక బ్యాచ్ ఎక్కించండి, మూడు క్వార్టర్ కేసులు పెట్టండి. ఇంకో సుమోలో ఇంకో బ్యాచ్ ఎక్కించండి, మూడు క్వార్టర్ కేసులు పెట్టండి. ఒక సుమోను సిటీలో వెతకమానండి. రే యుగంధర్, నువ్వు అవుట్స్కట్స్లో వెతకరా. స్టాఫ్కి సపరేట్గా మీరు డబ్బులు ఇచ్చి పంపించండి.
వీడు పట్టుకోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా, పారిపోవడానికి ప్లాన్ ఇస్తున్నాడా?
ఆ నాకు అర్జెంటుగా కృష్ణా ఒక్కడు, వర్షం భద్ర డీవీడీలు తెప్పించండి.
ఎందుకు?
ఆ సినిమాల్లో విలన్స్ హీరోయిన్ పట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు, మన కథలో ఫెయిల్ అవ్వకూడదు.
ఓ ఏ వెంటనే ఆ సినిమాలో రప్పించండి.
సార్, వాడి ఫాదర్ దొరికేశాడు కదా, నేను బయలుదేరచ్చా?
తాగి పడేసిన చీప్ లిక్కర్ బాటిలో ఉన్నాడు ఎవడీడు?
మీ అబ్బాయి అడ్రస్ ఇచ్చింది నేనే.
పేరు?
లవ్ కుమార్.
భయ్యా?
లవ్ కుమార్ భయ్యా.
ఓ, ఈ ఇన్వెస్టిగేషన్లో మనకు బాగా పనికొస్తాడు, వీడిని ఇక్కడే ఉంచండి.
ఏం మాట్లాడుతున్నావు?
ఉండు.
చూడు బంగారం, మీరు మందేసి పడుకోండి. మన వాళ్ళతో వెతికించి వాడు ఎక్కడున్నా పట్టుకుని తీసుకొచ్చి మీ పాదాల దగ్గర పడేసి అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత నాది.
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
అమ్మా
యా
మొక్కే అనుకున్నాను, విత్తనం కూడా ఇంతే అన్నమాట.
ఏ యుగంధర్ ఇక నుండి పచ్చి పులుసు చెప్పినట్లు వినండి.
అన్నా, అలాగే అన్న. రారా రే సీనుగా, మర్యాదగా అమ్మాయిని వదిలిపెట్టి తిరుపతి పారిపో, ప్రాణాలతో బ్రతికిపోతావు.
చూడు, నీకు కావాల్సింది అమ్మాయే కదా, ఇచ్చేస్తా. కానీ సముద్రానికి కోపం వస్తే సునామీ వస్తది, భూమికి కోపం వస్తే భూకంపం వస్తది. అదే మా అన్న ఉడత భాస్కర్కి కోపం వస్తే సమరసింహారెడ్డి అయిపోతాడు.
చూడు యుగంధర్, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, చచ్చిపోతావు.
చూస్తున్నా కదా, అలాగే.
అరే నీ గడ్డం మీద మొలిచింది నిజమైన గడ్డమే అయితే రారా చూసుకుందాం.
ఇది ఒరిజినల్.
అన్న ఇప్పుడు ఠాగూర్ అవుతాడు.
తెలుగు భాషలో, ఇంగ్లీష్ భాషలో, హిందీ భాషలో, ఆల్ లాంగ్వేజెస్ లో నాకు నచ్చని ఒకే ఒక్క విషయం, ప్రేమికుల్ని విడదీయడం రా బచ్చ.
అన్న ఇప్పుడు లక్ష్మి అవుతాడు.
అరే అరే అరే, చౌటప్పల్లో ఎనీ సెంటర్, ఎనీ గల్లీ, ఎనీ పాన్ షాప్, ఎక్కడైనా సరే ఉడతా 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 ఉడతా.
అన్న ఇప్పుడు రగడా.
అరే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? సుర్రు సుమ్మైపోద్ది, బ్యాగ్ బెండ్ అయిపోద్ది. నెక్స్ట్ ఏంటో చెప్పు తమ్ముడు.
ఉడతన్నా బాయ్.
ఓకే తమ్ముడు.
ఏంట్రా నువ్వు ఠాగూరా?
కాదన్నా.
సింహాన?
లేదన్నా, నీకు దండం పెడతా. అయ్యా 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 వద్దయ్యా.
యుగంధర్.
ప్రజా జీవితం వర్ధిల్లాలి.
ఇంకో ఫుల్ దారా.
ఇంకో ఫుల్లా? నీది నోరా బోరా?
ఎంత తాగుతావురా? నువ్వు తాగే మందుతో ఒక బెల్ట్ షాప్ పెట్టొచ్చు తెలుసా?
మీకు విషయం తెలుసా?
Same style.
మందు మనిషి ఒకేసారి పుట్టాయి. మందు లేకుండా మనిషి ఉండగలడు, కానీ మనిషి లేకుండా మందు ఉండలేదు సార్.
టెన్షన్ తో చేస్తుంటే లాజిక్ లో చెప్తావు ఏంట్రా?
విలన్ టెన్షన్ పడితే గ్యాంగ్లు డిస్టర్బ్ అవుతాయి. మీరు కూల్ గా ఉండండి. నా ప్లాన్ ఇప్పుడు మిస్ అవ్వదు. వాడెక్కడున్నా దొరుకుతాడు.
అన్న, సిటీ కాలేజ్ దగ్గర చౌటప్పల ఉడత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడంటన్నా.
మిస్ ఏం స్కిల్స్ చేసావురా? వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట.
సార్, నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది. వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అర్థమైంది, కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట. ఓకే, ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్లో చేజ్ చేయమనండి, వాడు తప్పనిసరిగా దొరుకుతాడు.
రేయ్, వాడేంట్రా ఎంతున్నాడు, నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు?
బోరింగ్ మూడు అడుగులుంటుంది, దాని డెప్త్ వంద అడుగులుంటుంది. మనం డెప్త్ను చూడాలి కానీ బోరింగ్ను చూడకూడదు. వాడు బోరింగ్ అయితే నేను డెప్త్, వాడు డెఫినెట్గా దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు.
రే తాగుబోతున్నా అలా, ఈసారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను
వాణ్ణి బయటికి లాగుతా. నా కర్తవ్యం వాణ్ణి మీకు పట్టించడం, నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం, నా కర్తవ్యం ఈ లిక్కడ్డంలో నా శేష జీవితాన్ని గడపడం. లిక్కర్ శంకర్ సార్, వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే, ఎన్ని ఫుల్లులు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను. మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి ఉంచను. నా మనశ్శాంతి కోసం ఒక్క ఫుల్ ఆర్డర్ చేయండి.
లెంగ్త్ డీలకు బాగానే చెప్పారా పుట్టుపులి. మీ తండ్రి కొడుకులు దేని జన్మరా, నెక్స్ట్ వాడు బలైపోతాడు.
సూపర్ రా బాబు, ఇలా తయారీ వచ్చే. ఓహో, నువ్వెక్కడ దొరికావురా?
ఆశీర్వదించండి బనానా బాబా స్వామి.
బనానా బాబా.
స్వామి నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి.
కమల పిల్లలు పుడతారులే పో.
నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి.
తెలుసురా, పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి. బనానా
అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి.
బాబా, మీరు బనానా బాబా ఎలా అయ్యారు?
అరటిపళ్ళ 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 అబ్బో అరటిపళ్ళ అరటిపళ్ళ. మంచి ప్రశ్న వేశావు నాయన. ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది, దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది, ద్రాక్ష, కమల, ఆరెంజ్, మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి. ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది. అందుకే నేను బనానా బాబానయ్యా. చెత్త నా పుత్ర.
బాబా, నాకు పెళ్ళై పదేళ్లయింది. ఇప్పటి వరకు పిల్లలు లేరు. దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి.
బాధపడకు. ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో. ఒక అరటి పండు ఏం కర్మ, గెల్లగెల్ల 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 కాస్తానే ఉంటాయి. యా సూపరు సూపరు. ఏమంటావు? అయ్యో, ఈ కాషాయం వేసుకుంటే కోరికలన్నీ బయటకు వస్తున్నాయంట్రా బాబు. ఓ నాయనో, ఓ దేవుడు, అయ్యో అమ్మా, ఈ సైకిల్ నేను దొక్కలేను. సమయానికి ఈడెవడో వచ్చాడు.
ఈడోడు మధ్యలో.
అర్జెంటుగా హోమం చేయాలి, నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా.
ఏ ఆగండి సార్, వెనక లేడీస్ ఉన్నారు, ఎలా ఎక్కుతారు?
నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్. సూపర్ సూపర్ బ్రదరు, ఎలా ఉంది నా ఐడియా?
ఏదో యావరేజ్.
బండికి ఇంజన్ లేదు, అంత స్లోగా వెళ్తున్నావేంటి?
ఆహా ఎంజాయ్.
బాబు.
ఆగరా, నా చేతిలో చచ్చారే.
అయ్యో, నేను గోకిన దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా? అయితే గోకేవాడిని కాదే కానీ. అయ్యో
ఏడకరా పోనిచ్చేది? ఈ కత్తి చూసావా?
అయ్యో, నేను ఇచ్చింది ఇంత అట్టుబండి తోటి ఇంతగా చేశాడు బా. అమ్మ జాగ్రత్తగా పని బాబు. అమ్మ సేఫ్. ఆశ్రమానికి ఎప్పుడు రాలేదా?
అయిపోయా అయిపోయావరా. ఈ యుగంధర్ నేను చంపడానికి బొంబాయి నుంచి వచ్చాడు రా.
అమ్మో, దాని బ్యాక్గ్రౌండ్ బొంబాయి దాకా ఉందా? అమ్మో
ఈసారి ఫినిష్.
అమ్మో, తప్పైపోయింది, నన్ను వదిలే బాబు, చచ్చిపోతానయ్యా.
మళ్ళీ మిస్, చావు తప్పదురా. రేయ్, ఇందాక మిస్ అయ్యావు, ఇప్పుడు మిస్ అవ్వరా.
అయిపోయాను బాబు, అయిపోయాను. అమ్మా, ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా? అమ్మో, అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు.
ఎక్కువ తాకండి సింహ గారు, లివర్ బొక్క అడిపోద్ది.
రేయ్ వద్దు వద్దు, నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి. కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు.
శని పడితే ఏడేళ్లే, మీ తండ్రి కొడుకులు పడితే ఎన్నేళ్ళు?
నేను తాగుతుంటాను, నువ్వు చూస్తుండు. కాదంటే దబిడే దిబిడే. ఇంకో క్వార్టర్ చెప్పరా.
సరిపోతుందా?
అమ్మ తోడు హాఫ్ లేపేస్తా.
రే పచ్చి పులుసు.
ఏంటి సార్, మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా?
కొట్టాడని కాదు, బైక్ తో సుమోను లేపేశాడు.
బైక్తో సుమోనా? మీ ఫోన్కి అవుట్ గోయింగ్ ఉందా?
అవునండి సార్, నా దగ్గర ఉంది.
ఇలాగే
ఇదిగో నోకియా నొక్కు.
సార్, నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను. బైక్తో సుమో లేపొచ్చా sir? Thank you sir, okay sir. లేపొచ్చండి sir.
ఎవరికి ఫోన్ చేశావు?
వివి వినాయక్ సార్. చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటో లెక్క అన్నారు సార్.
ఈ టెన్షన్లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా?
వినయ్ నాకు బాగా పరిచయం సార్. వినాయక చవితికి వాళ్ళ ఊరు చాగల్లో చాలా ప్రోగ్రాంలు ఇచ్చాను నేను.
రే, నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చోపెట్టి పైకి లేపేస్తాను. ఇప్పుడే ఏం చేద్దామో చెప్పు.
పుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది, గుడ్డేస్తే తినేస్తుంది, పొగ పెడితే బయటకు వస్తుంది. వాడికి ఎక్కడ పొగ పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు.
ఎలా రప్పిస్తావు?
క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను, మీరు నాతో పాటు తిరుపతి రండి.
నేనెందుకు?
సార్?
లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు. లంక దాటి బయటికి వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది. మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుద్ది. దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి.
సరే, తిరుపతికి వెళ్దాం రా.
పదా రా.
విలన్స్ లాస్ట్ లో ఎందుకు చచ్చిపోతారో ఇప్పుడు నాకు అర్థమైంది.
ఇంకా బెండాలు లేదా?
సీన్ గడిలో ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు.
వీడెక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి సీనుగాడు తీసుకొచ్చాడు. వాడు ఎక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడా?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే,
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది.
వండర్ఫుల్.
నాన్న,
ఏంటమ్మా?
ఆయన నిజం చెప్పకపోతే?
చెప్పకపోతే
నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
శభాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది.
చాలా thanks అండి.
ఆ? తీసుకో బాబు.
జోడికాయలు ఇప్పుడు బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీన్ గారు దొరికేస్తాడు. తినండి. కొప్ప తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో.
బాబు రిటర్న్ కూడా నా పనిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమవరం. కతిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చా అండి. చెప్పండి బాబు అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూపునానో గోకారండి?
Shut up,
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
అమ్మా, ఏయ్ ఈగా నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలేడు నీ అప్ప.
ఏంటి
shut up.
మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి. మీరు ఎందుకున్నారు చెప్పండి.
ఏ పచ్చి పులుసు ఆపండి. ఏ బండి పోనీ.